వైసీపీ హయాంలో ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టిన అధికారులపై చర్యలు తీసుకుంటామన్న సీఎం ప్రకటనపై ప్రభుత్వ ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. గతంలో ఉద్యోగుల సమస్యలపై పోరాడితే తనను చంపేందుకు అప్పటి ప్రభుత్వ పెద్దలు కుట్ర చేశారని ఆవేదన వెలిబుచ్చారు. అనంతపురంలో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం సమావేశంలో సూర్యనారాయణ పాల్గొన్నారు.
పత్రంలో పరిపాలనా వ్యవస్థపై దాడి అనేటువంటి అంశాన్ని కూడా మరి ఒక అధ్యాయంగా పొందుపరిచి మరి ఉద్యోగులు అధికారుల మీద మరీ ముఖ్యంగా జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖు చెల్లించమని గవర్నర్ని కలిసి అడిగామన్న నేరానికి ఆ రాక్షస పాలనలో మా మీద దుర్మార్గంగా వెంటాడి వేటాడి నన్ను చంపేయాలని కూడా చూసినటువంటి నాటి ప్రభుత్వ పెద్దలు నా మీద పెట్టిన అక్రమ కేసులు సాక్షాత్తు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు బేషరతుగా అన్కండిషనల్ యాంటిసిపేటరీ బెయిల్ నాకు ఇచ్చి ఆ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మాకు తెలుసని కూడా వ్యాఖ్యానం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మీ ముందు ప్రస్తావిస్తూ ఆ అంశాన్ని మా సంఘానికి నాకు సంబంధించిన అంశాన్ని నిన్న శాసనసభలో ఈ లా అండ్ ఆర్డర్ అంశం మీద శ్వేతపత్రం ద్వారా యావత్ ప్రపంచానికి తెలియజేసినందుకు, ఈ అంశాన్ని పరిగణలో తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, శాసనసభ సభ్యులకి, ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొట్టమొదటిగా నాలుగు వేల పైచిలుకు ఉద్యోగ ఉపాధ్యాయులు, ప్రధానంగా సిపిఎస్ ఉపాధ్యాయుల మీద ఎఫ్ఐఆర్లు పెడితే ఈ రోజు కూడా వాళ్ళు వాళ్ళకి ప్రత్యేక సెలవు, ఆ వాయిదాకి అటెండ్ అవ్వడానికి కూడా ప్రత్యేక సెలవు మంజూరు చేయకుండా వారి సొంత సిఎల్స్ లోంచి మరి సెలవు పెట్టుకుని వాయిదాలకు వాళ్ళు హాజరవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం గమనంలోకి తీసుకుని ఈ అక్రమ కేసులన్నీ ఎత్తివేయడంతో పాటు అధికారులు ఉద్యోగుల మీద అక్రమంగా కేసులు పెట్టిన ఆనాటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకుని శిక్షిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారి ప్రకటనని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.